మనుషులందరికీ సమస్యలు వస్తాయి. సమస్యలు అనేది ఎవరికి లేదు చెప్పండి? చంటి బిడ్డలను అడిగారు అనుకోండి, ఇప్పుడు వీళ్ళకి సమస్యలు ఏవో పాపం, హోంవర్క్ చేసుకునే పిల్లలు వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకు ఉంటాయి. యవనస్తులకు ఉండవలసిన సమస్యలు యవనస్తులకు ఉంటుంది, కుటుంబస్తులకు ఉండవలసిన సమస్యలు కుటుంబస్తులకు ఉంటుంది, వృద్ధులకు ఉండే సమస్యలు వృద్ధులకు ఉంటాయి, రాజకీయ నాయకులకు ఉండవలసిన సమస్యలు వాళ్ళకు ఉంటాయి. ప్రియులారా, ఎవరికి ఉండవలసిన సమస్యలు ప్రతి మనిషికి భూమి మీద ఏదో ఒక విధమైన సమస్యల చేత మానవుడు కొనసాగించబడుతున్నాడు. ప్రియులారా, సమస్య అనేది కామన్. కానీ మన ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మన సమస్యలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు మనకి ఎవరు తోడుగా ఉన్నారు? సమస్యను మనం ఎలానా ఫేస్ చేస్తాం. సమస్యలో ఉన్నప్పుడు మనకు ఒక తోడుగా ఉండే మనుషులు కావాలి. సమస్యలో ఉన్నప్పుడు ధైర్యపరిచే వాళ్ళు కావాలి. పోరాటాల్లో ఉన్నప్పుడు ఆదరించే వాళ్ళు కావాలి. మరణ పడకలో ఉన్నప్పుడు ప్రక్కన కూర్చొని ఏం కాదు, ధైర్యంగా ఉండు అని చెప్పేవాళ్ళు కావాలి. కానీ అలాంటి మనుషులు లోకంలో మనకు కనబడట్లేదండి. అందుకే దేవుడు అంటాడు, యేసు ప్రభు అంటాడు, నేను ఆయనకి ఇష్టమైన పనులు ఎల్లప్పుడూ చేస్తున్నాను కనుక ఆయన నన్ను ఏనాడు ఒంటరిగా విడిచిపెట్టలేదు.